తీర్మానంలోకి వెళ్లే ముందుగా యువగళం పాదయాత్ర గురించి రెండు మాటలు. నడవలేడన్నారు, నడక మొదలు పెడితే నడవనివ్వమన్నారు, సభలు పెడతామంటే వేదిక లేకుండా చేశారు, రోడ్డు మీద మీటింగ్ పెడతామంటే రోడ్డు మీదనే అవకాశం లేకుండా చేశారు, చిన్న స్టూల్ ఎక్కి మాట్లాడితే స్టూల్ లాగేశారు, మైకులు లేకుండా చేశారు. కానీ ఆ స్వరం ఆగలేదు. ఇందాక పెమ్మసాని గారు చెప్పినట్టు తరం మారింది, స్వరం మారింది. ఆ స్వరం ఈ రాష్ట్రాన్ని మూడు వేల ఒక వంద ముప్పై రెండు కిలోమీటర్ల పాటు ఆ పాదయాత్ర కొనసాగింది. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు పాత పదకొండు జిల్లాలను స్పృశిస్తూ తొంభై ఏడు శాసనసభ నియోజకవర్గాలను పలకరిస్తూ మూడు వందల ఇరవై రెండు గ్రామాల మధ్యలో కో రెండు వేల తొంభై నాలుగు గ్రామాల మధ్యలో కోటి యాభై లక్షల మంది గుండె తలుపుల్ని తడుతూ బడుగులు, బలహీనులు, పేదలు, యువకులు, మహిళలు, రైతులు వాళ్ళ కష్టాలను కన్నీళ్లను తెలుసుకుంటూ నేనున్నాను, ఈ తెలుగుదేశం పార్టీ మీకండగా ఉంది, చంద్రబాబు గారి నాయకత్వంలో మీ కష్టాలను తీర్చడానికి మేము పనిచేస్తాం, నేను మీ సైనికుడిగా పని చేస్తాను అంటూ ఈ రాష్ట్రానికి ఒక నమ్మకాన్ని కల్పించి నిరంకుశ పాలన మీద తొలి తిరుగుబాటు పాదయాత్ర చేసినటువంటి తెలుగు సైనికుడు, తెలుగు సేనాధిపతి మన nara lokesh గారు తన యాత్ర సంక్ అనుభవాలని పుస్తక రూపంలో పొందుపరిస్తే తొలి కాపీని భారత ప్రధాని మన ఎన్డీఏ పార్టీ భాగస్వామైనటువంటి నరేంద్ర మోడీ గారికి ఇవ్వడం జరిగింది. రెండవ ప్రతిని మన జాతీయ పార్టీ కార్య అధ్యక్షుల వారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు పుస్తకాన్ని ఇవ్వడం జరుగుతుంది.
సర్టిఫికేట్ ఇస్తున్నారు. మీ మీకోసం వస్తున్న మీకోసం కూడా ఏమన్నా లెక్చర్ ఇచ్చేది. ఎందుకు అవసరం?
బరువు తెలుగు ఇప్పుడు అయిపోతుంది. తెలుగు పార్టీ అధ్యక్షులందరికీ తెలుగులో పంపిస్తారు సార్. నియోజకవర్గం వరకు సమాచారం అన్ని కొంచెం యూట్యూబ్లో చెప్తుంటాం. Sir daily one page, అందుకే బరువు పెరిగింది కొంచెం.
మోడీ గారి కన్నా బాగా పలుకు, మోడీ గారి కన్నా బాగా పలుకు, మోడీ గారి కన్నా అంత బాగా పలుకు.
ఎంతకన్నా ఇరికిస్తాం, ఇరికించాలంటే డైరెక్ట్గా ఇరికిస్తాం.
దెందులూరు అన్న. తెలుసు తెలుసు, ఆ చెట్లు ఎక్కుతుంది. అస్సలు స్కూటీలో ఎక్కడ చూసినా
Thank you, thank you sir. ఆలోచిస్తున్నాను సార్, ఎందుకంటే చాలా ఆడుతున్నాను.
ఒకసారి చెప్పి చేస్తే పోతుంది. యువగళం ఓ రాజకీయ ప్రయోజనం కోసం చేసినటువంటి పాదయాత్ర కాదు. ప్రజల కష్టాలను, ప్రజల కన్నీళ్లను వాళ్లకు బాసటగా నిలవడానికి ప్రభుత్వ విధానాలను యువగళం అనుభవాలతోటి అనుసంధానం చేస్తూ సరైనటువంటి మార్పులను ప్రభుత్వంలో కొనసాగించడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం. అందుకే సంవత్సర కాలం తర్వాత కూడా పార్టీలో యువగళం అనేటువంటి నినాదంగానే కాదు, అదొక విధానంగానే కొనసాగుతుంది అని ఇవాళ ఆరు శాసనాల్లో అది కూడా ప్రధానమైనటువంటిది అనేటువంటి తెలియజేసుకుంటూ తర్వాత సభా కార్యక్రమంలో ముందుకు పోవడం జరుగుతుంది. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, వర్కింగ్ లంచ్ ఉంది, భోజనాలు నడుస్తూ ఉన్నాయి, సభా కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుంది. విడతల వారీగా వెళ్ళాలనుకు.